చీర కూడా మనకి వేసుకుంటే ఈ విధంగా with stone work stylish look వచ్చింది. అండ్ సెల్ఫ్ కలర్లో సెల్ఫ్ ఫ్యాబ్రిక్ తోటి మనకి బ్లౌజ్ ఇచ్చేసారండి. చాలా హైలైట్ ఉంది పీస్ అయితే. సో చిన్న బార్డర్ పైన మనకి ఇదంతా కూడా డిజిటల్ కలంకారీ ప్రింట్ అండి. అండ్ బార్డర్ అయితే సూపర్ ఉందండి, మంచి ట్రెండీ కలర్ అనమాట. అండ్ ఇదంతా కూడా పెయింటింగ్ స్టైల్ ఇచ్చారండి. ఇదంతా కూడా నీట్ గా మిర్రర్ వర్క్, స్టోన్ వర్క్ ఇచ్చేసారు.
అవును, పార్టీస్కి, నైట్ టైం పార్టీస్లో చాలా బాగుంటుంది.
చాలా బాగుంటుంది. శారీ అంతా కూడా మనకి ఇలా లీఫీ డిజైన్, డిజిటల్ ప్రింట్స్ తీసుకున్నారు. సో ఇక్కడ వచ్చేసి శారీ ఆల్ ఓవర్ కూడా మనకి సీక్వెన్స్ వర్క్ తో ఇచ్చినటువంటి కట్ వర్క్ లేస్ అనేది వచ్చిందండి. ఫ్యాబ్రిక్ ఇది చూడండి, మనకి మంచి కాస్ట్లీ ఫ్యాబ్రిక్ అండి. హిప్ బెల్ట్ చూడండి, ఇది కూడా కట్ వర్క్ తోటి ఇచ్చారు. చాలా స్టైలిష్ ఉంటుంది కట్టుకుంటే, బాగుంది. మొత్తం ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చిందండి. మళ్ళీ దాని మీద మంచి స్టోన్ వర్క్ ఇచ్చారు. ఇక్కడంతా కట్ వర్క్ ఇచ్చేసారు నీట్ గా. చాలా బాగుంది అనిత. ఇది కూడా ఇలా వస్తుంది, మంచి కలర్, బాగా బ్రైట్ కనిపించే కలరేనండి. సో పళ్ళు అంతా కూడా హెవీగా, షోల్డర్ పార్ట్ అంతా హెవీగా వచ్చింది,
ఫ్యాబ్రిక్ చాలా స్మూత్గా ఉంటుంది. మనకు బార్డర్ అనేది అలా షైనింగ్ వస్తుంది అనమాట, కింద థ్రెడ్ వర్క్ వస్తుంది.
షైనింగ్ వస్తుంది. శారీ అంతా థ్రెడ్ వర్క్ వచ్చేసింది. శారీ పళ్ళు ఇలా వచ్చిందండి. శారీ అంతా ఇలా వచ్చేస్తుంది. బ్లౌజ్ మనకి ఈ విధంగా బార్డర్ కాంట్రాస్ట్లో తీసుకున్నారు. హలో ఎవ్రీవన్, నమస్తే, welcome to my channel Bsmart Everyday. ఈ వీడియోలో మీకు అన్ని షోరూమ్ పీసెస్ అండి, అదిరిపోయే డిజైనర్ శారీస్ అని చెప్పొచ్చు. At very very affordable prices, showroom కంటే సగం ధరల్లో ఉంటాయి. మంచి క్వాలిటీతో డిజైనర్ స్టైల్ ఉన్నాయి, బ్యూటిఫుల్ కలర్స్ అండి, అన్నీ కూడా ట్రెండీ వెరైటీస్. దీనికి సంబంధించిన ఫర్దర్ కంప్లీట్ డీటెయిల్స్లోకి వెళ్ళే ముందు మీలో ఎవరైనా ఈ ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే నా పేరు పూర్ణిమ ఫ్రెండ్స్, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఈ ఛానల్ని. అలాగే పక్కనే ఉన్న బెల్ నోటిఫికేషన్ని కూడా మీరు యాక్టివేట్ చేసుకుంటే నేను పెట్టే అన్ని షాపింగ్ వీడియోస్ మీరు మిస్ కాకుండా చూడొచ్చు. సో ఈ బ్యూటిఫుల్ శారీస్ అన్ని మనం Anitha style vlogs in Telugu వారి ఛానల్ ద్వారా చూస్తున్నామండి. సో అనిత గారు తను వచ్చేసి ఇంట్లో నుంచే సేల్ చేస్తూ చాలా అఫోర్డబుల్ ప్రైజెస్లో ఇస్తున్నారు. ప్రీవియస్గా తనవి kurti collections, dresses, dress materials చూపించామండి. చాలా అఫోర్డబుల్ ప్రైజెస్లో ఉంటాయి ఆ కలెక్షన్స్ కూడా. అవన్నీ కూడా తన యూట్యూబ్ ఛానల్లో కూడా పోస్ట్ చేస్తున్నారట, ఆఫర్స్ రన్ అవుతున్నాయంట. ఛానల్ లింక్ని డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, ఒకసారి చూడండి. ఇకపోతే ఈ వీడియోలో మీకు అన్నీ కూడా మంచి మంచి డిజైనర్ శారీస్, లాస్ట్లో కొన్ని డైలీ వేర్ శారీస్ ఆఫర్ ప్రైజెస్లో పెట్టేశారండి. మీకు ఏదైనా నచ్చి కొనుక్కోవాలి అనుకుంటే మీకు నచ్చిన శారీని స్క్రీన్ షాట్ చేసుకుని ఇక్కడ డిస్ప్లే అవుతున్న నెంబర్లో పెట్టేసి మీరు ప్రీపేమెంట్ చేసి తెప్పించుకోవచ్చు. క్యాష్ ఆన్ డెలివరీ ఉండదు, బట్ చాలా ట్రస్ట్ వర్తి పర్సన్, ఇంట్లో నుంచే సేల్ చేస్తున్నారండి. మీకు ఏదైనా డౌట్ ఉన్నా వాట్సాప్ చేశారంటే తను క్లారిఫై చేస్తారు. మీకు నచ్చిన శారీని స్క్రీన్ షాట్ ఇచ్చేసి మీరు ప్రీపేమెంట్ చేస్తే వెంటనే డిస్పాచ్ చేసేస్తారు. ఇవన్నీ కూడా క్రిస్మస్, న్యూ ఇయర్, సంక్రాంతికి సంబంధించిన కలెక్షన్స్ అనమాట. కలెక్షన్స్ చూస్తూ రిమైనింగ్ డీటెయిల్స్ మాట్లాడుకుందాం ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు తప్పకుండా నచ్చుతుంది. మంచి చీరలండి, అన్నీ కూడా మంచి డిజైనర్ కేటలాగ్ శారీస్. మీకు సింగిల్ శారీ కూడా మంచి ప్రైస్లో ఇస్తున్నారు. డెఫినెట్గా ట్రై చేయండి. కలెక్షన్స్ చూస్తూ రిమైనింగ్ డీటెయిల్స్ మాట్లాడుకుందాం ఫ్రెండ్స్. హాయ్ అనిత, ఎలా ఉన్నావు?
హాయ్ అక్క, బాగున్నాను అక్క.
Christmas, new year, Sankranti special saris ఏమేమి తెప్పించావురా ఈసారి?
అవునక్క, కొంచెం డిజైనర్ వేర్ శారీస్ తెప్పించాను అక్క. సింపుల్గా ఉంటాయి, క్లాసీగా ఉంటాయి అన్నమాట.
ఓకే ఓకే
డైలీ వేర్ శారీస్ కూడా ఉన్నాయి. ఇప్పుడు మనకి బ్లౌజ్తో పాటు కూడా శారీస్ వచ్చాయి అక్క. ఒక్కొక్కటి చూద్దాం ఇప్పుడు.
యా సో ఫస్ట్ మనం విత్ బ్లౌజ్ శారీతో మొదలు పెడదాము. ఇదేంటిదిరా ఫ్యాబ్రిక్?
ఫ్యాబ్రిక్ అక్క, ఇది చాలా స్మూత్గా ఉంటుంది మనకి.
కొంచెం ఫ్యాన్సీలో వచ్చేసిందండి.
ఫ్యాన్సీ ఆల్ ఓవర్ శారీ మొత్తం ఇలా వస్తుంది అక్క, stone work.
Stone work stone work మనకి జిగ్జాగ్ లాగా తీసుకున్నారండి. మంచి ఫ్యాన్సీ కలర్ కూడా మంచి బాటిల్ గ్రీన్ కలర్ అండి, పార్టీ కలర్. క్రిస్మస్ ఈవెంట్స్కి, న్యూ ఇయర్కి కానీ సంక్రాంతికి కూడా చాలా బాగుండే చీర అని చెప్పాలండి. భలే ఉంది. మనకి ఫ్యాబ్రిక్ వచ్చేసి కొంచెం సాటిన్ సిల్క్ ఉంటుంది కదా, అలాంటి కాస్ట్లీ ఫ్యాబ్రిక్ అండి.
అవునక్క, సాటిన్ సిల్క్.
చీర కూడా మనకి వేసుకుంటే ఈ విధంగా with stone work stylish look వచ్చింది. అండ్ సెల్ఫ్ కలర్లో సెల్ఫ్ ఫ్యాబ్రిక్ తోటి మనకి బ్లౌజ్ ఇచ్చేసారండి. విత్ ప్యాడ్స్ వచ్చింది. హై నెక్ వచ్చిందండి ఫ్రంట్. ఏ సైజ్ దాకా వస్తుంది అనిత?
ఇది అక్క మనకి ఫార్టీ టూ వరకు వస్తుంది అక్క, ఈజీగా వస్తుంది అక్క.
ఈజీగా వస్తుందండి. ఫార్టీ ఫోర్ దాకా కూడా రావచ్చు. లోపల మార్జిన్ ఉంది, నీట్గా చూడండి.
మార్జిన్ ఉంటుంది,
లోపల కాటన్ లైనింగ్ ఇచ్చారు, జిగ్జాగ్ ఇచ్చారు.
జిగ్జాగ్ కూడా ఉంది.
బ్యాక్ నెక్ చూపిద్దామా?
ఓకే,
బ్యాక్ నెక్ వచ్చేసి మనకి ఈ విధంగా పాట్ ఇచ్చారండి. పాట్ ఇచ్చేసి ఇక్కడ హుక్స్ ఇచ్చారు, సెల్ఫ్ అనమాట. ఇలాగా వేసుకుంటే కూడా మంచి క్లాసీ లుక్ వస్తుంది. దీని ప్రైస్ ఎలా ఉందిరా అనిత?
ఇది అక్క ఫోర్ థౌజండ్ అక్క ఈ శారీ వచ్చేసి.
ఫోర్ థౌసండ్ ఇలా వస్తుందండి శారీ మనకి వేసుకుంటే.
మనకి ఇది డిజైనర్ పీస్ కాబట్టి ఒకటే ఉంటుంది అక్క.
ఒకటే కలర్ వస్తుందరా? ఓకే,
మనకి క్లాత్ కూడా షైనీగా ఉంది ఒకసారి.
అవును. సో మనకి ఇక్కడ షోల్డర్ పార్ట్ ఇదంతా కూడా హెవీగా స్టోన్ వర్క్ ఇచ్చారు. అండ్ కింద వచ్చేసి మనకి కుచ్చిళ్ళ దగ్గర వర్క్ అనేది వస్తుంది. మంచి కలరు, లుక్ వైజ్ రియల్లీ చాలా బాగుందండి. ప్రైస్ ఎలా ఉందిరా?
ఫోర్ థౌజండ్ అక్క.
Four thousand. Shipping
shipping వాళ్ళదే అక్క, అదే షిప్పింగ్ ఛార్జెస్ ఉంటాయి కంపల్సరీ,
వాళ్ళది. ఓకే, సో బ్లౌజ్ వచ్చేసి మనకి ఇంకొక బ్లౌజ్ కూడా ఇచ్చారు, సపరేట్ రెడీమేడ్ బ్లౌజ్ కూడా ఇచ్చారండి. సో ఒకటి తీసుకుంటే మామ్ అండ్ డాటర్ ఇద్దరు వాడేసుకోవచ్చు, పెద్దవాళ్ళు ఇది.
వాడేసుకోవచ్చు.
సో ఇది కూడా చూడొచ్చు అండి. ఫ్యాబ్రిక్ క్వాలిటీ మనకి ఇది లో రేంజ్ కాదు, మంచి క్వాలిటీ మెటీరియల్. ఏదైనా మగ్గం వర్క్స్ అలా చేసుకోవడానికి కూడా ఈ మెటీరియల్ బాగుంటుంది. సో నెక్స్ట్ ఏం చూపిద్దాం రా. ఇది కూడా విత్ బ్లౌజ్ శారీ అండి. మంచి ప్లజెంట్ కలర్, ఆర్గన్జా కదరా?
అవునక్క, లైట్ వెయిట్గా ఉంటుంది శారీ.
ఓకే
మనకి వర్క్ వచ్చినా కానీ లైట్ వెయిట్గా ఉంది అక్క శారీ, డీసెంట్గా ఉంది.
ఓకే
కలర్ కూడా చాలా లుక్ వైజ్గా చాలా బాగుంటుంది.
బాగుంటుంది. అండ్ ఇదంతా కూడా పెయింటింగ్ స్టైల్ వచ్చారండి. ఇదంతా కూడా నీట్గా మిర్రర్ వర్క్, స్టోన్ వర్క్ ఇచ్చేసారు.
అవును, పార్టీస్కి, నైట్ టైం పార్టీస్లో చాలా బాగుంటుంది లుక్ వైజ్.
చాలా బాగుంటుంది. ఇది కూడా లైట్ వెయిట్ ఉంది చీర, మొత్తం కూడా రియల్ మిర్రర్స్ స్టోన్ వర్క్ ఇచ్చారండి. సో దీని ప్రైస్ అనిత?
ఇది త్రీ థౌజండ్ అక్క.
Three thousand rupees. ఇది కూడా మనకి రెడీమేడ్ బ్లౌజ్ అండి.
అవును,
So three by four sleeves ఇచ్చారు. ఫ్రంట్ అంతా మనకి ఈ విధంగా మంచి క్రష్డ్ సిల్క్ ఫ్యాబ్రిక్ మీద స్టోన్ వర్క్ ఇచ్చేసారండి. సో ఫ్రంట్ ఇలా వచ్చింది, బ్లాక్ మా బ్యాక్ మామూలుగా వచ్చేసింది, కానీ భలే మంచి కలరు. ప్రైస్ ఎంత ఉందిరా?
త్రీ థౌజండ్ అక్క.
Only three thousand.
Thousand three thousand shipping charges ఉంటాయి.
బాగుందండి నిజంగా. మనకి షోరూంలో అయితే చాలా కాస్ట్ ఉంటుంది. విత్ షిప్పింగ్, షిప్పింగ్ అడిషనల్ మీరు పే బేర్ చేసుకోవాల్సి ఉంటుంది. సో నెక్స్ట్ ఇంకొక సారీ చూద్దాము. ఓకే ఓకే ఇది కూడా ready ready to wear శారీయే.
ఇది కూడా బ్లౌజ్ ఉంటుంది అక్క, ready to wear.
మనకి ఈ ఫ్యాబ్రిక్ వచ్చేసి మంచి సౌత్ కాటన్ అంటారు కదా, ఆ కాటన్ ఫ్యాబ్రిక్ తోటి.
ఇది కూడా శారీ మనకి లైట్ వెయిట్ ఉంటుంది అక్క.
Okay okay Anitha. So sari వచ్చేసి ఇది ఇది ఫ్యాబ్రిక్ ఏమొస్తుందిరా, కొంచెం కాటన్ ఫీల్ ఉంది, కాకపోతే కొంచెం కాస్ట్లీ మెటీరియల్ అండి, అదైతే మనం చెప్పొచ్చు. ఈ విధంగా అంతా కూడా ఇది చూడొచ్చండి.
అవునక్క.
మనకి ఇదంతా కూడా జరీ లైన్స్ వచ్చాయి, థ్రెడ్ లైన్స్ కూడా వచ్చాయి.
ఇందులో కూడా మనకి బ్లౌజ్ పీస్ ఉందక్క.
ఓకే, కావాలనుకుంటే స్టిచ్చింగ్ అది కూడా చేసుకోవచ్చు, రెడీమేడ్ కూడా ఇచ్చారండి. పళ్ళుకి వచ్చేసి ఈ విధంగా బ్యూటిఫుల్ టాజల్స్ తీసుకున్నారు. సో ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ అండి. చాలా బ్యూటిఫుల్ బ్లౌజ్, అసలు మంచి కలర్ కాంబినేషన్, డీసెంట్గా ఉంటుంది. ఏ ఏజ్ వాళ్ళు కట్టుకునే బాగుంటుందండి. హై నెక్ వచ్చేసింది, ఇదంతా కూడా ఫ్రిల్ ఇచ్చారు. సో ఇక్కడ కూడా ఫ్రిల్స్ వచ్చేసాయి. సో దీని ప్రైస్ ఎలా ఉందిరా?
దీని ప్రైస్ వచ్చేసి టూ త్రీ అక్క, three Hundred.
Two thousand three hundred rupees. మనకి ఇది కీ హోల్ ఇచ్చారండి. ఈ ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. లోపల కూడా మనకి లైనింగ్ అనేది మంచి క్వాలిటీ లైనింగ్ ఇచ్చేసారు. ఇందులో ఒక కలరే వస్తుందా?
ఇది డిజైనర్ పీస్ కాబట్టి సింగిలే ఉంటుంది ఉంటుంది అవునక్క.
సింగిలే ఉంటుందా? సో ఎవరు తీసుకుంటే వారికే అండి. షిప్పింగ్ ఛార్జెస్ మీరు అడిషనల్గా పెట్టుకుంటే. చాలా బాగున్నాయి చీరలు అన్నీ కూడా. సో ఓకే, ఇదా?
ఇందులో ఇంకో కలర్ ఉంది అక్క మనకి. ఏ అక్కడ
ఓకే, ఏదో ఓపెన్ చేద్దాం.
అది
శారీ అనేది మనం కట్టుకుంటే ఇలా వస్తుంది, విత్ హిప్ బెల్ట్ వచ్చింది.
హిప్ బెల్ట్ వచ్చింది అక్క.
వావ్, గ్రేట్ అండి, చాలా చాలా బాగుంది. అసలు ఇంకా న్యూ ఇయర్ ఈవెంట్స్కి శారీలో వెళ్ళాలి అనుకుంటే బెస్ట్ శారీ ఇదైతే. ఇది కూడా సాటిన్ ఫ్యాబ్రికే.
మనకి ఇందులో బ్లౌజ్ హైలైట్ అక్క, బెల్ట్ కూడా చాలా బాగా వచ్చింది.
ఇంత బెల్ట్ ఇచ్చారు అసలు, చాలా పెద్ద బెల్ట్ అండి. చాలా స్టైలిష్ ఉంటుంది వేసుకుంటే కూడా చీర. చూడొచ్చండి. బ్లౌజ్ కూడా కొంచెం సీతారామం నెక్స్ట్ స్టైల్ ప్యాటర్న్లో ఇచ్చారు.
అవునక్క.
Raw silk material. ముందు మనం శారీ చూపిద్దాం రా.
ఓకే,
సో ఫస్ట్ శారీ చూద్దాం. సో శారీ ఇది కూడా మనకి ఆర్గాన్జా సాటిన్ ఉంటుంది కదా, అలాంటి సాటిన్ ఫ్యాబ్రిక్ అండి.
అవునక్క.
శారీ అంతా కూడా మనకి ఇలా లీఫీ డిజైన్, డిజిటల్ ప్రింట్స్ తీసుకున్నారు. సో ఇక్కడ వచ్చేసి శారీ ఆల్ ఓవర్ కూడా మనకి సీక్వెన్స్ వర్క్తో ఇచ్చినటువంటి కట్ వర్క్ లేస్ అనేది వచ్చిందండి. అంటే వేసుకుంటేనే దీని లుక్ అనేది మనకు అర్థమవుతుంది. చాలా చాలా క్యూట్ ఉందిరా, చాలా బాగుంది. అసలు ఫస్ట్ టైం అనమాట నేనైతే చూడడం ఇలాంటి ఒక బ్యూటిఫుల్ శారీని. ఎంత క్యూట్ లుక్ ఉందో చూడొచ్చండి. ఇక్కడంతా కూడా మనకి ఈ సీక్వెన్స్ తోటి చాలా అంటే చాలా నీట్గా ఉంది వర్క్ అనేది. ఆల్ ఓవర్ the sari ఇచ్చారండి.
పార్టీస్కి చాలా బాగుంటుంది అక్క ఈ కలెక్షన్ అనేది.
చాలా బాగుందిరా, మంచి party wear saris. Yeah, so దీంట్లో అయితే మనకి ఇంకొక కలర్ కూడా ఉంది. దీనికి వచ్చిన బ్లౌజ్ అండ్ హిప్ బెల్ట్ చూద్దామండి. సో బ్లౌజ్ అయితే మనకి స్టిచ్డ్ కాదు, మనం స్టిచ్ చేయించుకోవాలి. ఇది వచ్చేసి నెక్కి ఫ్రంట్ are back మన ఇష్టం, ఎక్కడైనా పెట్టుకోవచ్చు.
పెట్టుకోవచ్చు అక్క. ఇది వచ్చి మనకి హ్యాండ్స్కి వస్తుంది అనమాట.
అండ్ స్లీవ్స్కి ఓకే యా సో స్లీవ్స్కి మనకి ఈ విధంగా ఎల్బో వరకు పెట్టించేసుకోవచ్చు అండి.
ఇది వచ్చేసి
క్యూట్గా ఉంటుంది. అండ్ మళ్ళీ వచ్చేసి మనకి హిప్ బెల్ట్ ఇచ్చారు. సో హిప్ బెల్ట్ అయితే చాలా పెద్దగా ఇచ్చారండి. ఇది కూడా మనకి సేమ్ వర్క్ ఏదైతే లేస్ వర్క్ ఉందో ఆ లేస్ వర్క్ తోటి with lining with raw silk material తోటి మనకి బ్యూటిఫుల్ హిప్ బెల్ట్ కూడా ఇచ్చారు. దీని ప్రైస్ రా ఓన్లీ టూ త్రిబుల్ నైన్.
టూ త్రిబుల్ నైన్ అక్క.
చాలా చాలా బాగుంది.
అవునా,
అండ్ ఇదైతే అండి who first comes వాళ్ళకే అన్నట్టు ఇది కూడా చాలా బాగుంది చూడండి కలర్. ఇది వచ్చేసి మనకి కొంచెం డార్క్ కలర్ చాయిస్ అండి. ఇది బ్లూ, మనకి కొంచెం ఇది నల్లగా ఉంది అనుకున్న వాళ్ళకి బాగుంది.
ఆ కలర్ చాయిస్ ఉంటుంది.
Two triple nine shipping additional. Super అండి, don't miss this sari, చాలా బాగుంది. ఇందులో కూడా కలర్ ఉంది.
ఇది అక్క, ఈ కలర్ ఓపెన్.
ఏ కలర్ ఓపెన్ చేద్దాం? ఓకేరా. సో ఇది వచ్చేసి లైట్ వెయిట్ మెటీరియల్ ఏనండి. ఇలా వస్తుంది శారీ అంతా, చాలా లైట్ వెయిట్. మనకి ఇదేంట్రా
సింపుల్గా ఉంటుంది, గ్రాండ్గా ఉంటుంది అక్క. ఇది వచ్చేసి జార్జెట్ జార్జెట్ షిఫాన్ అక్క.
జార్జెట్ షిఫాను. ఓకే, ఇదంతా కూడా లైన్స్ మనకి ఇట్లా థ్రెడ్ వీవింగ్తో వచ్చాయి. ఇదంతా కూడా స్టోన్ వర్క్ అండి. బాగుంది చీర.
బ్లౌజ్ కూడా మనకి హెవీగా ఉంటుంది అక్క ఇందులో, back front.
Okay okay, so black sari కదండి, ఎవరికైనా బాగుంటుంది. సో ఇలా వచ్చేస్తుంది శారీ. సింపుల్గా పార్టీస్కి దానికి క్యారీ చేయడానికి ఉంటుందండి. చాలా లైట్ వెయిట్ ఉంది. ఎస్, బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా వస్తుంది. ఓకే,
మనకి బ్యాక్ ఫ్రంట్ కూడా ఇలా వస్తుంది, స్టోన్ వర్క్ వస్తుంది.
స్టోన్ వర్క్. సో డీప్గా ఇచ్చారండి ఫ్రంట్ అండ్ బ్యాక్. సో ఒక మంచి హెవీ శారీ, అంటే శారీ అంతా ప్లెయిన్ ఉంది, ఓన్లీ బార్డర్కి వర్క్ ఉంది కదా. ఇదే వర్క్ మనకి బ్లౌజ్లో ఫ్రంట్ అండ్ బ్యాక్ అండ్ స్లీవ్స్కి చాలా క్లియర్గా ఇచ్చేసారండి. ఇలా వస్తుంది ఫ్రంట్ బ్యాక్ స్లీవ్స్కి. దీని ప్రైస్ రా టూ ఫైవ్.
టూ ఫైవ్ అక్క.
బాగుందండి, చాలా అందంగా ఉంది చీర. ఇది బ్లాక్ అంటే కూడా కొంచెం ఎలిఫెంట్ గ్రే,
ఎలిఫెంట్ కలర్ అక్క, బ్లాక్ అంటే బ్లాక్ కాదు కానీ ఎలిఫెంట్ డార్క్ వచ్చింది.
ఎలిఫెంట్ గ్రేలో కొంచెం డార్క్ వచ్చింది. ఇంకొక కలర్ ఇది వచ్చిందండి. రెండు కూడా రెండు రే రేర్ కలర్సే. సో దీని ప్రైస్ ఎంత?
టూ అక్క, same two five, రెండు టూ ఫైవ్.
Two five two five. Okay అమ్మా. సో నెక్స్ట్ ఏం చూపిద్దాం అనిత?
ఆ కలర్ అదక్క.
ఇదా? ఓకే
ఇది ఒక్కటే ఉంది పీస్.
ఓకే, తన దగ్గర కుర్తీస్ కూడా ఉంటాయండి. మనం ప్రీవియస్గా కూడా వీడియోస్ ఇచ్చున్నాము అనితకి. ఇంట్లో నుంచే సేల్ చేస్తారు, చాలా అఫోర్డబుల్ ప్రైజెస్లో ఉంటాయి.
అవునా,
నెక్స్ట్ అనిత.
ఈ శారీ చూద్దాం అక్క.
ఓకే, శారీ వచ్చేసి మనకి ఇలా వస్తుందండి. సో ఇది కూడా మనకి ఇందాకట్లాంటి ఫ్యాబ్రికే, షిఫాన్ జార్జెట్ షిఫాన్ అనమాట. సిల్వర్ వర్క్ తోటి వచ్చింది. సో ఇదంతా బార్డర్లో మనకి స్టోన్ వర్క్ ఇచ్చారండి.
అవునక్క.
శారీ అంతా కూడా ఈ విధంగా బుటీస్ వచ్చేసాయి, ఇలా వచ్చింది.
ఇది ఇది పళ్ళు అక్క.
ఓకే, శారీ అనేది మనకి వేసుకుంటే ఇలా వస్తుంది. ఇది కూడా మంచి ఫ్యాన్సీ శారీ, లైట్ వెయిట్లో వచ్చిందండి.
ఇవన్నీ డిజైనర్ శారీస్ అక్క, చాలా బాగుంటాయి కట్టుకుంటే.
ఓకే, సో శారీ అనేది వేసుకుంటే ఇలా వస్తుందండి.
బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా వస్తుంది అక్క.
ఓకే, చాలా బాగుందిరా కలర్ కాంబినేషన్. సో దీని ప్రైస్ ఎలా ఉంది అనిత?
ఇది కూడా టూ ఫైవ్ అక్క.
Two five. Okay, yeah, blouse fabric మీరు చూడండి ఎంత బాగుందో.
blouse ఇలా వస్తుంది.
సో మనం ఇది ఈ కాంబినేషన్తో చేసుకుంటే దీని లుక్ అనేది అర్థమవుతుంది. టూ ఫైవ్లో ఉందండి. మీకు నచ్చితే కనుక కావాలంటే వీడియో కాల్లో కూడా క్లారిటీగా చూసుకోవచ్చు. చిన్న క్లిప్పింగ్ కావాలంటే తను క్లోజర్ పిక్చర్ మీకు ఇస్తారు. సో టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లో ఉంది చీర. నెక్స్ట్ ఇవి అన్నారా?
అవునక్క.
ఓకే,
వీటికి వచ్చేసి మనకి హిప్ బెల్ట్ వచ్చిందక్క, క్రషింగ్ క్లాత్ ఉంటుంది కదా
అవును. ఏ కలర్ ఓపెన్ చేద్దాం అనిత?
ఈ కలర్.
ఓకే, క్రషర్ ఫ్యాబ్రిక్ మనకి ఇప్పుడు బాగా ట్రెండ్ అయినటువంటి చీరేనండి. సో ఇదంతా కూడా కట్ వర్క్. వీటిలో చాలా రకాల క్వాలిటీలు ఉంటాయి. ఇది ఫైన్ క్వాలిటీ కానీ కనిపిస్తుంది.
అవునక్క
సెల్ఫ్ కలర్లోనే బ్లౌజ్ అండ్ హిప్ బెల్ట్ వస్తుంది.
అవునక్క,
కట్టుకుంటే చాలా స్లిమ్గా చాలా యంగ్గా కనిపించే ఛాన్స్ ఉంటుంది.
కనిపిస్తారక్క.
బాగుంది. ఇదంతా కూడా క్రషర్ ఫ్యాబ్రిక్, స్టోన్ వర్క్ ఇచ్చారండి. సో ఇదే ప్రైస్ రేంజ్లో ఉంటుంది అనిత?
ఇది త్రీ థౌజండ్ అక్క
త్రీ థౌజండ్. బ్లౌజ్ ఎలా వచ్చింది?
బ్లౌజ్ అక్క. ఇది
కానీ ఇది నాలాంటి కలర్ ఉంటే వాళ్ళకైతే చాలా బాగుంటుందండి. ఈ ఈ కలర్ ఎస్పెషల్లీ చాలా బ్యూటిఫుల్గా ఉంది శారీ.
మనకి బ్లౌజ్ కూడా చూడండి అక్క, హెవీగా వచ్చింది మంచిగా.
ఓకే, యా ఫ్యాబ్రిక్ ఇది చూడండి, మనకి మంచి కాస్ట్లీ ఫ్యాబ్రిక్ అండి. సో స్లీవ్స్కి కూడా మనకి ఈ విధంగా వర్క్ వచ్చేస్తుంది.
పార్టీస్కి చాలా బాగుంటుంది అక్క ఇవన్నీ డిజైనర్ శారీస్ కాబట్టి.
ఇలా కాంబినేషన్ సెల్ఫ్ కలర్లో వచ్చిందండి, అంత క్లియర్గా స్లిమ్గా కనిపిస్తారు.
కొంచెం చెబ్బిగా ఉన్న వాళ్ళు కట్టుకుంటే స్లిమ్గా కనిపిస్తారు.
అండ్ హిప్ బెల్ట్ చూడండి, ఇది కూడా కట్ వర్క్ తోటి ఇచ్చారు. చాలా స్టైలిష్ ఉంటుంది కట్టుకుంటే, బాగుంది. ఇందులో ఇంకొక కలర్ కూడా ఉందండి, పిస్తా గ్రీన్ ఉంది.
టూ కలర్స్ ఉన్నాయి.
యా, మీకు ఏ కలర్ కావాలో ఆ కలర్ని స్క్రీన్ షాట్ చేసేసి ఆన్లైన్లో ఆర్డర్ చేసుకోవచ్చు. సో ఇవన్నీ మళ్ళీ రీస్టాక్ అవుతాయో అవవో చెప్పలేమండి, పండగ సీజన్ కదా.
అవును,
మీకు ఏదైనా నచ్చితే వెంటనే ఆర్డర్ పెట్టేసుకోవచ్చు. ఓకే, ఇందులో ఏ కలర్ ఓపెన్ చేద్దాం అనిత?
ఇది వైట్.
ఓకే, సో ఇది కూడా జార్జెట్ శారీ అండి, మంచి వర్క్ తోటి వచ్చింది. మనకి ఈ శారీ అంతా జార్జెట్ మీద ఇవంతా కూడా గోల్డ్ వర్క్ అండి, డ్యూ డ్రాప్ వర్క్ ఉంటుంది కదా అది. అండ్ ఇక్కడ బార్డర్స్కి వచ్చేసి కట్ వర్క్ ఇచ్చేసి హెవీగా థ్రెడ్ వర్క్ జరీ వర్క్ ఇచ్చారు. శారీ ఆల్ ఓవర్ మనకి ఇదే విధంగా వస్తుంది. క్రిస్మస్కి చాలా బాగుంటుంది.
చాలా బాగుంటుంది అక్క.
నువ్వు ఉంచేసుకో అనిత.
నేను కస్టమర్స్ కోసం తీసుకొచ్చాను అక్క.
బ్లౌజ్ ఇది, యా బ్లౌజ్ కూడా వైట్లోనే వచ్చిందండి, చాలా బాగుంది.
బ్లౌజ్ కూడా చాలా బాగుంటుంది.
అండ్ దీని ప్రైస్ ఎలా ఉంది అనిత?
ఇది వచ్చేసి టూ థౌజండ్ అక్క, only two thousand.
Only two thousand. Two thousand మంచి హై ఫ్యాన్సీ శారీనే, ఇంట్లో నుంచి కాబట్టి వాళ్ళు కొంచెం లో మార్జిన్లో ఇచ్చేస్తారండి. ఇది ఒకటే ఉందరా, ఇంకొక కలర్?
ఇది ఈ కలర్ ఇంకొకటి ఉంది అక్క, అందులోనే ఇంకో కలర్
ఓకే ఓకే, సో మీరు చూడొచ్చండి, మీకు వైట్ మీద అంతగా అర్థం కాకపోయినా ఈ థ్రెడ్ వర్క్ అనేది శారీ అంతా కూడా మనకి ఈ విధంగా వస్తుంది, బాగుంది.
ఆనియన్ కలర్
బ్లౌజ్ కూడా ఇదే వస్తుందండి. సో మీకు ఏది కావాలో, ఏ కలర్ కావాలో ఆ కలర్ని వాట్సాప్ చేసేసేయండి, క్విక్గా బుక్ చేసేసుకోవచ్చు. నెక్స్ట్ ఇదేనా?
ఇదక్క.
ఓకే, ఇందులో ఈ కలర్ కూడా చాలా బాగుంది.
టూ కలర్స్ ఉన్నాయి అక్క.
ఓకే, ఇది కూడా ఒక మంచి హై ఫ్యాన్సీ శారీ అండి.
ఇది వచ్చేసి మనకి పళ్ళు అక్క.
ఓకే, పళ్ళు పార్ట్ వచ్చేసి మనకి ఈ విధంగా చాలా హెవీగా ఇచ్చారండి. అగైన్ ఈ కలర్ కూడా బాగుంది రా, నీ సెలెక్షన్ కలర్స్ అన్నీ కూడా చాలా బాగుంది. అంటే లిమిటెడ్ స్టాక్ తెచ్చినా అన్నీ కూడా మంచి క్యూట్ కలర్స్ డిజైన్స్ తీసుకొచ్చారు. ఇది కూడా జార్జెట్ మీదే మొత్తం ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చిందండి. మళ్ళీ దాని మీద మంచి స్టోన్ వర్క్ ఇచ్చారు, ఇక్కడంతా కట్ వర్క్ ఇచ్చేసారు నీట్గా, చాలా బాగుంది అనిత ఇది కూడా. సో ఇదే ప్రైస్లో ఉంది Two nine.
టూ నైన్ అక్క.
Okay, so ఇదండి బ్లౌజ్ వచ్చేసి.
బ్లౌజ్ కూడా మనకి హెవీగా ఉంటుంది అక్క.
ఓకే, సో సెల్ఫ్ కలర్లోనే వచ్చింది. ఇంకా కాలేజ్ అమ్మాయిల దగ్గర నుంచి ఎవరైనా కట్టుకోవచ్చు, అంటే మిడిల్ ఏజ్ వాళ్ళ వరకు కూడా వేసుకోగలిగిన చీర.
ఆంటీల వరకు ఎవరైనా వేసుకోవచ్చు వేసుకోవచ్చు.
బాగుంది, చాలా బాగుందండి కలర్ కానీ ఆ డిజైన్ కానీ సింపుల్గా చాలా ఎలిగెంట్ ఉంది చీర. అంటే హెవీగా ఉన్నా కూడా హెవీ లేని అలా అనిపిస్తుంది అనమాట. ఎంత నచ్చిందో నాకైతే.
నైట్ టైమ్ ఫంక్షన్స్కి అయితే చాలా బాగుంటుంది అక్క.
చాలా క్యూట్ ఉందండి చీర. ఇందులోనే ఈ కలర్ కూడా ఉంది, sea blue, sea green colour, sea green colour, pink.
అవును అవును,
ఈ రెండిట్లలో మీకు ఏది కావాలో అది ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకోవచ్చు. సో నెక్స్ట్ వచ్చేసి ఈ
వైట్ కలర్ అక్క, క్రిస్మస్ స్పెషల్ శారీస్ అక్క.
స్పెషల్ శారీసా? ఓకే, సో వైట్లోనే చాలా వెరైటీస్ ఉన్నాయి, వన్ బై వన్ చూపిద్దాం అనిత. సో ఇది వచ్చేసి షిఫాన్.
అవునక్క, క్లాత్ కూడా చాలా బాగుంటుంది, స్మూత్గా ఉంటుంది.
సో ఇదండి బార్డర్ దగ్గర మనకి కొంచెం హెవీగా అనేది ఇచ్చేసారు వర్క్. ఇదంతా కూడా థ్రెడ్ ఎంబ్రాయిడరీ వర్క్, స్టోన్స్ ఇచ్చారండి. అక్కడక్కడ మనకి కొన్ని కొన్నిటి మీద స్టోన్స్ ఇచ్చేసారు. క్రిస్మస్ స్పెషల్ శారీ చాలా బాగుందండి. సో కొంచెం క్విక్గా బుక్ చేసుకుంటే దాన్ని కూడా క్విక్గా డెలివరీ చేసేస్తారు.
రేటు కూడా తక్కువే అక్క, టూ Thousand
Two thousand. Blouse చూపిద్దామా?
బ్లౌజ్
మంచి క్వాలిటీ ఉంది శారీకి, ఎంబ్రాయిడరీ అండి. మీకు షోరూంలో అయితే ఇంకొంచెం చాలా కాస్ట్లీ అయితే ఉంటుంది.
బ్లౌజ్ అయితే మనకి ప్లెయిన్గా వస్తుంది అక్క, సింపుల్గా వస్తుంది.
సింపుల్గా
కొంచెం ఇది మనకి హ్యాండ్స్ దగ్గర కొద్దిగా పైపింగ్ లాగా వస్తుంది లాగా వస్తుంది,
పైపింగ్ వచ్చింది. ఇంకేదైనా మీరు డిజైనర్ కాన్సెప్ట్కి వెళ్తే బెటరు, లేదంటే ఇదే సింపుల్గా కావాలన్నా బాగుంటుంది.
వేసుకోవచ్చు. అంటే ఎనీ ఏ కలర్ అయినా కానీ మ్యాచ్ అవుతుంది అక్క, వైట్ కాబట్టి.
అవును. సో నెక్స్ట్ ఇది కూడా ఒక మంచి బొటిక్ డిజైనర్ స్టైల్ శారీ అండి. సో ఇలా వచ్చేస్తుంది చీర. ఇది నాలుగు మడతల్లో మీరు చూస్తే మీకు నీట్గా అర్థమవుతుంది. అండ్ ఇదంతా కూడా పెయింటింగ్ బేస్డ్ అండి. సో అదంతా కింద స్టోన్ వర్క్ వచ్చేసింది, ఇదంతా కూడా స్టోన్ వర్క్ అండి. లోపల కూడా మీకు సెల్ఫ్ ప్రింట్ వచ్చింది చూడండి చీర అంతా కూడా.
మనకి బార్డర్ కూడా షైనింగ్ ఉంటుంది అక్క, మంచిగా
అవునరా. సో దీనికి వచ్చిన బ్లౌజ్ ఇది వచ్చేసి మంచి క్వాలిటీతో ఉండే బ్లౌజ్ అండి, డిజైనర్ బ్లౌజ్. వేరే వాటికి కూడా యూస్ చేసుకోవచ్చు. దీని దీని ప్రైస్ Anitha?
చేసుకోవచ్చు. ఇది వచ్చేసి సిక్స్టీన్ హండ్రెడ్ అక్క.
Only sixteen hundred. So ఇందులో మీకు ఈ కలర్స్ చూడండి, పింక్ అండ్ గ్రీన్ ఉంది, ఇదేమో ఎల్లో అండ్ పింక్ కలర్ కాంబినేషన్తో ఇలా వచ్చిందండి. సో ఇది కూడా బాగా హిట్ అయిన కాంబినేషనే కదరా.
అవునక్క. ఇది వచ్చేసి మనకి కొంచెం కాస్ట్ తక్కువ, కానీ ఫ్యాబ్రిక్ మాత్రం చాలా బాగుంటుంది అక్క.
ఓకే
ఇది వచ్చేసి మనకి ట్వెల్వ్ హండ్రెడ్ అక్క ఈ శారీ.
ఓకే. అంటే వీటిలో చాలా క్వాలిటీలు ఉన్నాయండి. మీరు తక్కువ క్వాలిటీలో ఉండేది ఇంకా తక్కువ రేట్లో కూడా దొరకచ్చు. ఇది క్వాలిటీ కూడా బాగుంది చూడడానికి. బ్లౌజ్ కూడా మనకి ఈ విధంగా సపరేట్గా ఇచ్చారు సిల్క్ ఫ్యాబ్రిక్ తోటి. సో శారీ అంతా మనకి ఈ విధంగా వస్తుందండి. సో పళ్ళు పార్ట్ దగ్గర మాత్రం కొంచెం హెవీగా ఉంటుంది ప్రింటింగ్ అనేది ఇలాగా. ఇది పళ్ళునా?
అవునక్క, పళ్ళు
ఓకే. శారీ ఇలా వస్తుందండి కట్టుకుంటే. ఇది కూడా క్రిస్మస్కి న్యూ ఇయర్కి బాగుంటుంది. బ్లౌజ్ వచ్చేసి మనకి ఈ విధంగా సపరేట్ బ్లౌజ్ అండి. ఇది పట్టు చీరలకు కూడా మ్యాచింగ్ అయిపోయే ఒక కలర్ అనమాట ఒకటి.
అయిపోతుంది అక్క, షైనింగ్ ఉంది క్లాత్ వచ్చేసి.
అవును. సో స్లీవ్స్కి ఇలా వచ్చేస్తుందండి. శారీ అంతా చూడండి మంచి షైనింగ్ తోటి సింపుల్ వర్క్ తోటి కూడా పత్తి లేస్ వర్క్ తోటి ఇచ్చారు. ఓకే. ఇదెంత ప్రైస్?
ఇది ట్వెల్వ్ హండ్రెడ్ అక్క.
Twelve hundred. Okay. So ఇది ఇంకొక ప్యాటర్న్ అండి.
అవును.
సో వైట్లోనే చాలా మంచి మోడల్స్ తీసుకొచ్చారు తను.
ఇది మనకి కొద్దిగా బార్డర్ హెవీగా వస్తుంది అక్క.
ఓకే,
ఇది వచ్చేసి మనకి two thousand three hundred three hundred ఈ శారీ బాగుంటుంది.
two thousand three hundred. సో ఇలా అండి, బోర్డర్ మనకి చాలా హెవీగా ఇచ్చారు. ఇదంతా కూడా థ్రెడ్ బూటీస్ ఇచ్చేసారు. ఇలా వచ్చేసింది,
బ్లౌజ్ అనేది మనకి ఇట్లా కొద్దిగా సింపుల్గా కొద్దిగా ఇట్లా హ్యాండ్స్ దగ్గర ఇలా వస్తుంది అక్క, స్టోన్ వర్క్ వస్తుంది,
సింపుల్గా వచ్చేస్తుంది, స్టోన్ వర్క్ తోటి వచ్చింది. సో ఇదేదైనా మీకు కావాలన్నా తను క్లియర్గా వీడియో కాల్లో చూడొచ్చండి. చాలా మంచి క్వాలిటీతో ఉన్నాయి ఇవన్నీ కూడా. సో మీకు నచ్చిన దాన్ని ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకోవచ్చు. వైట్లోనే ఇంకొకటి కొంచెం రఫల్ డిజైన్ ఇచ్చారండి. సో ఇది వచ్చేసి మనకి ఇటువైపునంతా రఫల్ ఇచ్చారు, మొత్తం కూడా లోపల ఎంబ్రాయిడరీ వచ్చింది. నెక్స్ట్ వచ్చేసి ఇదండి శారీ. ఇది కూడా మనకి షిఫాన్ జార్జెట్లోనే ఇలాగ ఇందాక ఎంబ్రాయిడరీ బూటీస్ కొంచెం మారాయి కదా, ఈ విధంగా వీటిలో ఈ విధంగా వచ్చాయండి బూటీస్. సో ఇది కూడా వైట్లోనే మొత్తం వచ్చింది. అండ్ ఇక్కడ కొంచెం మంచి రఫల్స్ ఇచ్చారు, కొంచెం ఫ్రిల్ ఇచ్చేసారండి. ఇది కూడా వేసుకుంటే స్టైలిష్ ఉంటుంది. సింపుల్ శారీ, కాలేజ్ అమ్మాయిల దగ్గర నుంచి ఇది కూడా ఎవరైనా వేసుకోవచ్చు.
వేసుకోవచ్చు అక్క.
బ్లౌజెస్కి మనకి ఇక్కడ స్టోన్ వర్క్ ఇచ్చారు.
ఇది కూడా టూ త్రీ అక్క, Two three.
టూ త్రీ. ఓకేరా, నెక్స్ట్ టైం చూపిద్దాం అనిత.
నెక్స్ట్ ఇప్పుడు మనం బార్డర్ శారీస్ చూద్దాం అక్క.
ఓకేనా. సో ఇప్పటి వరకు అన్ని కొంచెం డిజైనర్ స్టైల్ క్యాటలాగ్ శారీస్ చూసారు కదా. ఇంక ఇప్పుడు ఇవి ఇంకా మనకి కలంకారీ ప్రింట్స్ ఇవన్నీ మంచి ట్రెండింగ్లో ఉన్నటువంటి చీరలు అండి. ట్రెడిషనల్గా కావాలి సంక్రాంతికి దానికి వేసుకోవడానికి, లేదంటే మనం ఇంట్లోనే పెట్టుకుంటుంటాం దేవుడికి పెట్టుకోవడానికి, దానికి కూడా బాగుంటాయండి.
మన క్లాత్ అనేది చాలా బాగుంటుంది అక్క. క్లాత్ చూడండి స్మూత్గా ఉంది, షైనింగ్ ఉంటుంది.
యా అవునరా, చాలా సాఫ్ట్ ఉంది ఫ్యాబ్రిక్. అండ్ మీకు చూసినట్లయితే మొత్తం డిజిటల్ ప్రింట్స్, దాని మీద కూడా ఇక్కడ అంతా కూడా ఇలాగా జరీ లైన్స్ వచ్చేసాయండి. ఇక్కడ కూడా బార్డర్ అనేది వచ్చింది. ఓకే, పళ్ళు అనేది ఇలా వచ్చింది. అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకి
కొంగు పళ్ళు ఎలా వస్తుందో బ్లౌజ్ కూడా సేమ్ అలానే ఉంటుంది అక్క.
Okay okay so blouse కూడా విత్ బిగ్ బార్డర్ తోటి వచ్చింది.
blouse
దీని ప్రైస్ ఎలా ఉందిరా?
ఇది టూ ఫైవ్ అక్క.
Two five. Okay, ఇలా చూడండి ఎంత గ్రాండ్ ఉందో, చాలా క్లాసీ ఉంది, మంచి క్వాలిటీ ఉందండి ఫ్యాబ్రిక్కి. టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్. మీకు నచ్చితే కనుక ఆన్లైన్లో ఆర్డర్ పెట్టేసుకోవచ్చు.
ఇంకొకటి అక్క.
వావ్, నెక్స్ట్ వచ్చేసి ఇంకొక బ్యూటిఫుల్ శారీ అండి. చాలా అంటే చాలా హైలైట్ ఉంది పీస్ అయితే. సో చిన్న బార్డర్ పైన మనకి ఇదంతా కూడా డిజిటల్ కలంకారీ ప్రింట్ అండి. అండ్ బార్డర్ అయితే సూపర్ ఉందండి, మంచి ట్రెండీ కలర్ అనమాట. ఇప్పుడు పెద్ద పెద్ద పట్టు చీరల్లో కూడా మనకి ఈ కలర్ అనేది బాగా ఇస్తున్నారండి. ఈ బార్డర్ వచ్చేసి మనకి ఇలాగా ఇలా ఇచ్చారు, మంచి పికాక్ వీవింగ్ తోటి, చాలా క్లాసీ కలర్ కాంబినేషన్. అండ్ ఇలాగా మంచి డిజైనర్ స్టైల్ టాజిల్స్ ఇచ్చాయి, పళ్ళు ఇచ్చారండి. అండ్ దీనికి వచ్చి బ్లౌజ్ కూడా మంచి బ్లౌజ్ వస్తుంది.
పళ్ళు ఎలా ఉంది బ్లౌజ్ కూడా సేమ్
యా బ్లౌజ్ కూడా చూడండి హైలైట్ ఉంది అసలు, విత్ బిగ్ బార్డర్ వచ్చేసిందండి. సో దీని ప్రైస్ ఎలా ఉంది అనిత?
సేమ్ అక్క, టూ ఫైవ్
టూ ఫైవ్లో వస్తుంది. సో ఇది ఏదైనా పెట్టుబడులకి దానికి కూడా చాలా క్లాసీగా ఉండే శారీ అండి. చాలా బాగుంది చీర, చాలా చాలా హైలైట్ ఉందిరా. Just two thousand five hundred రూపీస్లో ఉందండి. మీకు కావాలనుకుంటే ఆన్లైన్లో ఆర్డర్ చేసేసుకోవచ్చు. నెక్స్ట్ ఇంకొక శారీ చూద్దాము. సో ఇది కూడా కలంకారీలోనే. మీరు చూసినట్లయితే ఇందాకటి చీరకు కూడా ఈ చీరలో మధ్యలో ఇలాగా మొత్తం కూడా బూటీస్ వచ్చాయండి. ప్రింట్ అనేది మనకు ఉంది, దాంతోపాటు చీర లోపల కూడా మంచి జరీ వర్క్ అనేది వచ్చిందండి. మీరు చూసినట్లయితే ఆల్ ఓవర్ the sari ఇక్కడ మనకి చిన్న చిన్న జరీ బూటీస్ అనేది హైలైట్ అయ్యాయి, ఒక మంచి షైన్ అనేది వస్తుంది. ఈ శారీ కూడా అదే విధంగా ఉన్నాయండి. అండ్ చీర ఒకటి ఓపెన్ చేసి చూద్దాము కలరు. సో శారీ అనేది ఇలా వచ్చేసింది, మంచి ట్రెడిషనల్ కలంకారీ ప్రింట్ వచ్చిందండి. అండ్ దీనికి కూడా ఆల్ ఓవర్ చిన్న చిన్న బూటీస్ వచ్చాయి, పైన చిన్న బార్డర్ వచ్చింది, కింద మీకు చాలా పెద్ద బార్డర్ వచ్చింది. అండ్ పళ్ళు పార్టీ ఇలా వచ్చేసిందండి. సో దీనికి వచ్చిన బ్లౌజ్ కూడా మనకి
సేమ్. ఆ పళ్ళు ఏ కలర్ ఉంటుందో సేమ్
ఓకే మంచి కలర్ కాంబినేషన్ అండి, ఎల్లోకి బ్లూ కలర్ కాంబినేషన్లో. సో ఇది కూడా టూ ఫైవ్ అరా?
టూ ఫైవ్ అయినాక
టూ ఫైవ్. ఓకే, చాలా అంటే చాలా అందంగా ఉందండి చీర కూడా, క్లాత్ చాలా బాగుంది.
క్లాత్ బాగుంటుంది అక్క,
So just two thousand five hundred rupees అండి. మీకు కావాలనుకుంటే ఆర్డర్ చేసుకోవచ్చు. నెక్స్ట్ అనిత. సో నెక్స్ట్ వచ్చేసి ఇంకొంచెం ఫ్యాన్సీ స్టైల్ శారీ చూద్దాము. లైట్ వెయిటే కదా, ఇదేంట్రా కోటా లాగా ఉంది?
లైట్ వెయిట్ అక్క. కోటా కోటా శారీ లాగా అక్క, కాకపోతే డిజైనర్.
ఓకే ఓకే డిజైనర్ కోటా ఫ్యాబ్రిక్లోనే ఒక మంచి డిజైనర్ అనమాట.
మనకి బ్లౌజ్ కూడా డిఫరెంట్గా వస్తుంది అక్క.
ఓకే, సో లైట్ వెయిట్ వచ్చేసింది చీర. దాని మీద వచ్చేసి మనకి ఈ విధంగా కర్దానా వర్క్ ఇలాగ మంచి వర్క్ అనేది థ్రెడ్ వర్క్ అనేది ఇచ్చారండి. సో క్లాసీ శారీ అగైన్ ఇది కూడా న్యూ ఇయర్కి క్రిస్మస్కి సంక్రాంతికి బాగుంటుంది. బ్లౌజ్ వచ్చేసి డిజిటల్ ప్రింట్లో డిజైనర్ ఇచ్చారండి. ఈ బ్లౌజ్ మనం వేరే వాటికి కూడా ఈజీగా మ్యాచ్ అయిపోతుంది. ఇలా వస్తుంది.
ప్లెయిన్ శారీ మీకు దేనికైనా మ్యాచ్ అయిపోతుంది ఈ బ్లౌజ్ అనేది.
ఓకే,
వేరే శారీస్ కూడా యూజ్ చేసుకోవచ్చు.
ప్రైస్ రా Eighteen hundred.
ఎయిటీన్ హండ్రెడ్ అక్క.
Okay, next ఏం చూపిద్దాం అనిత?
ఇది వచ్చేసి మనకి కాటన్ లాగా ఉంటుంది కానీ కాటన్ కాదక్క, ఫ్యాబ్రిక్ వచ్చేసి స్మూత్గా ఉంటుంది.
ఓకే, సో అంతా జరీ కాకుండా థ్రెడ్తో వచ్చింది అనమాట.
కొంచెం పెద్దవాళ్ళకైతే బాగుంటుంది.
వీవింగ్ అనేది బాగుంటుంది. యా, సో ఇది శారీ అంతా మనకి ఈ విధంగా థ్రెడ్ వీవింగ్లో వచ్చిందండి. బార్డర్ వచ్చేసి మనకి జరీ బార్డర్ వచ్చేసింది. శారీ పళ్ళు ఈ విధంగా వచ్చింది. అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకి థ్రెడ్ వీవింగ్లోనే
సింపుల్గా ఇష్టపడే వాళ్ళైతే ఇలా అయితే చాలా బాగుంటుంది,
బాగుంటుంది. ఇది కొంచెం బోట్ నెక్ అలా పెట్టుకుని మనం కూడా ట్రై చేసుకోవచ్చు.
ట్రై చేయొచ్చు.
టాజల్స్ ఎలా వచ్చాయి. దీని ప్రైస్ ఎలా ఉంటుందిరా?
ఇది అక్క, ఇది వచ్చేసి సిక్స్టీన్ హండ్రెడ్.
Sixteen hundred. దీంట్లో కలర్ ఉంది కదా, ఇంకొక కలర్ డిజైన్ కొంచెం సిమిలర్గా ఉంది.
కలర్ ఉంది.
డిజైన్ దీని మీద ఉన్న థ్రెడ్ వీవింగ్ అంతా కొంచెం మారిందండి. సో ఇదేమన్నా మీకు క్లియర్గా కావాలన్నా తను మీకు వీడియో కాల్ ఆర్ ఫోటోలో సెండ్ చేస్తారు.
ఇది కూడా డిజైనర్ పీస్ అక్క, ఇది కూడా చాలా బాగుంటుంది.
ఓకే, సో ఈ శారీ వచ్చేసి మనకి ఇలా వస్తుందండి, కట్ వర్క్ తోటి సింపుల్గా. ఇదంతా కూడా థ్రెడ్ వర్క్. సో
అది చెమ్కీ ఉంది, చెమ్కీ ఉంది అక్క మొత్తం.
సీక్వెన్స్ ఉన్నాయి. ఇలా వస్తుంది. మంచి కలర్, బాగా బ్రైట్గా కనిపించే కలరేనండి. సో పళ్ళు అంతా కూడా హెవీగా, షోల్డర్ పార్ట్ అంతా హెవీగా వచ్చింది. కింద కుచ్చిళ్ళ దగ్గర కూడా మనకు all over the throughout the sari వచ్చేసింది. బ్లౌజ్ ఎలా వచ్చిందా?
బ్లౌజ్ కూడా ఇలా వచ్చింది అక్క,
బ్లౌజ్ కూడా మనకి విత్ వర్కే వచ్చిందండి.
సిల్వర్ జరీతో వచ్చింది అక్క.
ఓకే, దీని ప్రైస్ ఎలా ఉంటుంది అనిత?
టూ ఎయిట్ అక్క, eight Hundred.
Two thousand eight hundred. హెవీగా వర్క్ ఉందండి. మనకి షోరూమ్స్లో షోరూమ్ పీసెస్ ఇవన్నీ కూడా చాలా బాగుంది చూడండి.
షోరూంలో అయితే ఫోర్కి తక్కువ ఉండక, మన దగ్గర ఏంటంటే ఇంట్లో సేల్ చేస్తున్నాం కాబట్టి రీజనబుల్ ప్రైస్లో పెట్టామన్నమాట.
ఉండదు. ఓకే, సో ఇది మా సో దీని ప్రైస్ ఎలా ఉంటుంది అనిత?
టూ అక్క, టూ థౌజండ్.
టూ థౌజండ్లో. ఇది ఫ్యాబ్రిక్ ఏంటి అనిత?
ఇది వచ్చేసి మనకి సాఫ్ట్ ఉంటుంది కదా అక్క, సాఫ్ట్ సిల్క్ అంటారు కదా, ఆ టైప్ అనమాట. కొంచెం మనకి మంచిగా.
ఓకే, సో ఇదేంటంటే డిజైనర్ వచ్చిందండి మొత్తం కూడా. ఇలాగా సాటిన్ చెక్స్ వచ్చాయి, దాని మధ్యలో మళ్ళీ జరీ లైన్స్ వచ్చాయి. ఇదంతా కూడా స్టోన్ వర్క్ కూడా ఇచ్చారు. ఇది ఒక డిఫరెంట్ శారీ అనమాట. మంచి హెవీగా నైట్ పార్టీస్కి అయితే సూపర్ ఉంటుంది. దేనికైనా ఫోటోషూట్స్కి దానికి కూడా స్టైలిష్గా కావాలన్నా బాగుండే పీసే.
అవునా,
బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా సిల్క్ క్రష్డ్ సిల్క్ ఫ్యాబ్రిక్ మీద విత్ స్టోన్ వర్క్ తీసుకున్నారండి. సెల్ఫ్ కలర్ బ్లౌజు
బ్లౌజ్ కూడా చాలా స్మూత్గా ఉంది అక్క మనకి.
బాగుంది. క్వాలిటీ అనేది మీరు బ్లౌజ్ దగ్గర ఫీల్ అవ్వచ్చండి. తక్కువ రేట్ వాటికి బ్లౌజ్ ఇంత మంచి క్వాలిటీతో రాదు. ఇది బాగుంది. స్లీవ్స్కి ఇది పెట్టేసుకోవచ్చు. బ్యాక్ నెక్ ఇందులో ఇంకొక కలర్ కూడా ఉంది, పిస్తా గ్రీన్ అండ్ గ్రీన్ ఇచ్చారండి. Sea blue.
Two thousand అక్క,
Two thousand. Next ఏం చూపిద్దాం అనిత? సో ఈ ఫ్యాబ్రిక్ కూడా మనకు కొంచెం డిజైనర్ ఫ్యాబ్రిక్లో వచ్చిందండి శారీ. అండ్ బ్లౌజ్ కూడా సపరేట్గా వచ్చింది కదరా.
సపరేట్ వచ్చిందక్క. బ్లౌజ్ కూడా బాగుంటుంది.
ఓకే, సో ఇది కూడా మంచి బేబీ పింక్ కలర్ లో వచ్చిందండి. మనం ఏంటంటే సాటిన్ లంగాలు వేసుకుంటే బాగుంటాయి. శారీ పెట్టికోట్స్ మనం సాటిన్వి కొంచెం షైనింగ్ ఉండేటివి వేసుకుంటే బాగుంటాయండి.
అవును, షైనీ ఉంటే వేసుకుంటే బాగుంటుంది.
ఇలాగా ఇదంతా డిజైనర్ ఫ్యాబ్రిక్ ఉంటుంది కదా, మనకి ఫ్యాబ్రిక్ వైజ్ తీసుకోవాలంటేనే చాలా కాస్ట్ ఉంటుంది ఇది.
అవును, డిజైన్
సో ఏదైనా డిజైనింగ్ కాన్సెప్ట్ కోసం శారీ తీసుకొని కూడా మీరు స్టిచ్ చేయించుకున్న బాగానే ఉంటుందండి. ఇలాగా మనకి ఈ విధంగా గోటపత్తి లేస్ వర్క్ సీక్వెన్స్ తోటి వచ్చేసింది, బాగుంది. దీనికి వచ్చేసి డిజిటల్ ప్రింట్ బ్లౌజ్ అండి, విత్ చికెన్ వర్క్ వచ్చింది. ప్యూర్ జార్జెట్ ఫ్యాబ్రిక్ మీద ఈ విధంగా మనకి డిజిటల్ ప్రింట్స్ And sequence work, thread work వచ్చిందండి. ఇలాగ బ్లౌజ్
బ్లౌజ్కి ఇలా హ్యాండ్స్కి ఇలా వస్తుంది అక్క.
ఇలా కట్టుకుంటే మంచి లుక్ ఉంటుందండి.
లుక్ ఉంటుంది.
ప్రైస్ రా Fifteen hundred.
ఫోటోషూట్స్కి బాగుంటుంది అక్క. ఫిఫ్టీన్ హండ్రెడ్ అక్క.
సో ఇందులోనే ఇంకొక కలరా?
ఇంకొక ఇంకో కలర్ అక్క మనకి ఇట్లా ఉంటుంది కట్టుకుంటే.
సో ఓకే, సో ఇది బేబీ పింక్, ఇది మనకేమో పీచ్ అండి, పీచిష్ ఆరెంజ్ కలర్ ఉంటుంది కదా అది
ఇది వచ్చేసి కూడా మనకి కాటన్ లాగా ఉంటుంది కానీ కాటన్ కాదక్క. ఫ్యాబ్రిక్ చాలా స్మూత్గా ఉంటుంది. మనకు బార్డర్ అనేది అలా షైనింగ్ వస్తుంది అనమాట, కింద థ్రెడ్ వర్క్ వస్తుంది.
షైనింగ్ వస్తుంది. శారీ అంతా థ్రెడ్ వర్క్ వచ్చేసింది.
ఈ శారీ వచ్చేసి టూ థౌజండ్ అక్క,
టూ థౌజండ్. బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలాగ వచ్చిందండి. సో పండగలకి కొంచెం ఫార్టీ ప్లస్ వాళ్ళకి, ఫిఫ్టీ ప్లస్ వాళ్ళకి కూడా చాలా బాగుంటుంది. మనలాంటి ఏజ్ వాళ్ళు వేసుకోవాలంటే కొంచెం ఏదైనా డిజైనర్ బ్లౌజ్తో పేరప్ చేస్తే బాగుంటుందండి.
బాగుంటుంది.
నెక్స్ట్ ఇదేంటిదిరా?
ఇవి వచ్చేసి సింపుల్గా ఉంటున్నాయి అక్క, చాలా బాగుంటాయి శారీస్ వచ్చేసి. షైనింగ్ క్లాత్ అంటారు కదా అదనమాట ఇది.
సో ఇదేదో రా సిల్క్ మెటీరియల్ లాగా మనకి ఆ వీవింగ్ కనిపిస్తుంది. సో ఇది ఏ ప్రైస్ రేంజ్లో ఉంటుంది Anitha?
ఇది ఫిఫ్టీన్ హండ్రెడ్ అక్క, fifteen hundred గ్రాండ్ లుక్ ఉంటుంది.
Only fifteen hundred, but look wise కొంచెం గ్రాండ్ లుక్ ఇచ్చానండి. సో కలర్ కూడా మంచి షైనీ ఫ్యాబ్రిక్ తోటి వచ్చేసింది,
కొంచెం బ్లౌజ్కి మిర్రర్ వర్క్ చేయించుకొని వేసుకున్నా సింపుల్గా గ్రాండ్గా ఉంటుంది.
బాగుంటుంది. సో ఇక్కడ మనకి ఇది వచ్చేసి జరీ అంచు కొంచెం కాపరిష్ వీవింగ్లో తీసుకున్నారు, బాగుంది. ఇందులోనే ఇంకొక కలర్ కూడా ఉందండి. ఇది కలనేత షేడ్ వచ్చాయి రెండు కూడా మనకి గోల్డ్ అండ్ మెజంతా పింక్.
అవును అవునక్క,
సో ఇది అందులోనే ఇది ఇంకొక కలర్. ప్రైస్ ఎంతరా?
ఫిఫ్టీన్ హండ్రెడ్ అక్క, సేమ్ ఉంటాయి రెండు.
Fifteen hundred. ఓకే
ఇప్పుడు కొంచెం డైలీ వేర్లో తక్కువ కాస్ట్లో చూద్దాం అక్క.
ఓకే. సో దీనికి బ్లౌజ్ సపరేట్గా వచ్చిందండి, ఇలా పోచంపల్లి స్టైల్.
పోచంపల్లి స్టైల్ అక్క, తెలిసిందే.
పళ్ళు అది చూపిద్దాము. చూడ్డానికి కాటన్ ఫీల్ ఉంది కానీ కాటన్ చీర కాదు. కాటన్ ఏనారా ఇది?
అదే కోటా శారీస్ అంటారు కదా అక్క.
కోటా స్టైల్ వస్తుంది.
Kota Okay.
okay. So sari పళ్ళు ఇలా వచ్చిందండి, శారీ అంతా ఇలా వచ్చేస్తుంది. బ్లౌజ్ మనకి ఈ విధంగా బార్డర్ కాంట్రాస్ట్లో తీసుకున్నారు. వీటిల్లో మంచి కలర్స్ ఉన్నాయి మూడు కూడా. ఈ కలర్ అయితే అసలు చాలా మంది ఎంత క్లాసీ ఉంటుందో కట్టుకుంటే, వైట్ అండ్ బ్లాక్ కలర్లో. ప్రైస్ ఎంతరా?
ఫోర్ ఫిఫ్టీ అక్క, four fifty
Only four fifty with blouse, అది కూడా మనకి సపరేట్గా వచ్చిందండి.
సపరేట్.
సో మనకి ఈ పండగల సీజన్లో సింపుల్ శారీస్ లో బడ్జెట్లో కావాలనుకుంటే బాగున్నాయి.
ఇది వచ్చేసి కాటన్ అక్క, ప్యూర్ కాటన్ శారీ అనమాట. ఇది వచ్చేసి ఎయిట్ హండ్రెడ్. క్లాత్ మాత్రం చాలా బాగుంటుంది.
ఓకే.
ఇవన్నీ మనం చేయించిన శారీ అనమాట అక్క. ఇది డై అండ్ ప్రింట్ చేస్తారు కదా అక్క, అందులో అనమాట. దీనికి సపరేట్ బ్లౌజ్ అనేది వస్తుంది ఇలా.
సో ఇది ఓకే, ఇది ఇంకొకటి అండి బ్లౌజ్ ఇందులో.
ఇంకొకటి ఇవి రెండు ఎయిట్ హండ్రెడ్ అక్క,
ఓకే, అంటే ఒక్కొక్కటి ఒక్కొక్కటి eight hundred?
Eight hundred.
Okay, regular saris కూడా చూద్దామా. ఇవెంతరా?
ఇవి పక్కల త్రీ హండ్రెడ్ అక్క.
Three hundred. So మీరు ఇవి హోల్సేల్ షాప్లో తీసుకోవాలన్నా త్రీ హండ్రెడే ఉంటాయండి. మంచి క్వాలిటీ ఉన్నాయి, బరువుగా.
కొంచెం
సో మనకి సంక్రాంతి అప్పుడు దేవుడికి పెట్టడానికి ఏదైనా అలాంటి వాటికి చాలా బాగుంటాయండి. మీకు చాలా కలర్లు ఉన్నాయి చూడండి. మీకు నచ్చిన దాన్ని ఆన్లైన్లో ఆర్డర్ పెట్టేసుకోవచ్చండి. మీరు షిప్పింగ్ ఛార్జెస్ అనేది అడిషనల్గా ఉంటాయి.
అడిషనల్గా
సో ఇవి కూడా బాగానే నడుస్తున్నాయండి ఇప్పుడు మనకి కలంకారీ విత్ బిగ్ బార్డర్.
ఇది ఏంటంటే ఫెస్టివల్ ఉంది కాబట్టి అక్క ఆఫర్లో పెట్టేస్తున్నాను అనమాట.
ఓకే, ఇది కూడా అంతేనారా?
ఓకే, ఇవి కూడా అంతే, అన్నీ త్రీ హండ్రెడ్ అక్క.
ఓకేరా. సో ఇవన్నీ కూడా ఆఫర్ ప్రైజెస్లో ఉన్న శారీస్.
ఇవి కూడా అక్క జార్జెట్ శారీసే,
ఆహా, ఇవైతే డ్రెస్సెస్కి దానికి కూడా భలే ఉంటాయి.
ఫ్లోరల్ వస్తుంది కదా అక్క, అవి అన్నమాట.
ఇవెంతమా?
ఇవి కూడా అన్ని త్రీ హండ్రెడ్ అక్క. మీ డెలివరీ ఏదైనా తీసుకోండి, త్రీ హండ్రెడ్. ఏంటంటే
ఓకే, ఇది ఎవరైనా బొటిక్ వాళ్ళు కూడా ఇలా తీసేసుకొని డ్రెస్సులు స్టిచ్ చేయించుకున్న బాగుండే చీరలు అండి. ఎంత బాగున్నాయి చూడు. తను లాస్ట్ టైం తెప్పించారు బిజినెస్ పర్పస్, ఇప్పుడు మనకు ఆఫర్లో పెట్టారండి. సో అలా ఏదైనా డ్రెస్సెస్ ఇంటి దగ్గర స్టిచ్ చేయించుకోవడానికి కూడా బాగుంటాయండి. మీ ఓన్ స్టిచ్చింగ్ వచ్చిన వాళ్ళు కూడా ట్రై చేయొచ్చు. సో ఇవన్నీ ఇంకేదైనా పెట్టుబడులకి దానికి తక్కువ రేట్లో కావాలనుకుంటే కూడా ఈ కలర్స్ అన్నీ కూడా బాగున్నాయి. బాగున్నాయి Anitha చీరలన్నీ.
బాగున్నాయి, త్రీ హండ్రెడ్ అక్క. మళ్ళీ ఇంకొకటి అక్క, నా ఛానల్లో డ్రెస్సెస్ త్రీ పీస్ సెట్ పెట్టాను కదా, అది కూడా ఆఫర్ పెట్టాను అక్క. వీడియో అనేది అప్లోడ్ చేశాను నేను. త్రీ హండ్రెడ్ ఉంటుంది three piece set, eight hundred అక్క.
ఓకే, గ్రేట్. సో ఛానల్ లింక్ని నేను డిస్క్రిప్షన్లో ఇస్తానండి, ఒకసారి చెక్ చేయండి.
లాంగ్ ఫ్రాక్స్ కూడా అక్క నేను సిక్స్ హండ్రెడ్కే ఇస్తున్నాను అనమాట.
గ్రేట్.
మనం అయితే అప్పుడు మనం ఎయిట్ హండ్రెడ్ నైన్ హండ్రెడ్ అలా సేల్ చేసాం కదా, ఇప్పుడు సంక్రాంతి ఫెస్టివల్ ఆఫర్ కింద నేను క్లియరెన్స్ సేల్ కింద ఫైవ్ హండ్రెడ్ పెట్టాను.
అవును, ఓకేరా. సో చూడండి ఒకసారి ఆ ఛానల్ లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తానండి. Thank you for watching. Happy shopping friends.